The theme of the film is between the star and fan అంటే which is the unconditional love that Want to explore experience అనమాట.
Right.
అది ఎక్స్పీరియన్స్ చేయడమే the theme of the film. The అంటే the core point అనొచ్చు, the soul of the film వచ్చి it's hope. అంటే ఒక స్టార్ నుంచి తనకు ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్లో హోప్ తీసుకున్న వ్యక్తి మళ్ళీ gives it back to the
How he When he he was helpless.
Unknowingly, he doesn't even know that.
Yeah.
అది మళ్ళీ ఎలా తిరిగి ఇస్తాడు తన స్టార్కి, ఆర్ స్టార్ ఎలా తీసుకుంటున్నాడు, తను ఇచ్చింది తను ఎలా తీసుకుంటున్నాడు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అలా అనిపిస్తుంది.
Right.
That is the soul of the film. అది చెప్పాలనేది. ఇంక టూ మెనీ థింగ్స్ అండి. అంటే లైక్ if మళ్ళీ హోప్ ఇస్తున్నాడంటే ఇతను ఏదో సక్సెస్ఫుల్ పర్సన్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్
త్యాగం చేసి కూడా ఇవ్వచ్చు.
త్యాగం రెండోది రియల్ లైఫ్లో చాలా తక్కువ మంది సక్సెస్ రేషియో ఉంటుంది. ఆ, నేను అదే ఫీల్ అయ్యాను. ఎప్పుడో లాంగ్ బ్యాక్ అనుకున్నాను నేను, ఒక ఫెయిల్యూర్ గురించి కథ తీయాలి. అస్తమాట సక్సెస్ఫుల్ పీపుల్లో ఎట్లాగా సక్సెస్ అయ్యారు, నలుగురికి తెలుస్తారు, they are always good. కానీ ఎక్కువ రిలేట్ అవ్వాలంటే తొంభై శాతం మంది వాళ్ళ ఎఫర్ట్స్ అన్ని పెట్టి కూడా కొన్నిసార్లు వర్కౌట్ అవ్వవు.
వాళ్ళ కథ తీయాలి.
And what is that will still drive them you know in life is that hope you know tomorrow is there అనేది హోపే కదా.
Hmm.
సో వాడి గురించి కథ చెప్పాలి అనిపించింది. అందుకనే సాగర్ ఫెయిల్ అయినా కూడా హోప్ మాత్రమే మిగిలి ఉంటుంది, ఆడికి ఏం మిగిలి ఉండవు. నేను ఇతనికి ఇల్లు, కార్లు అన్నీ మిగిలి ఉన్నా సరే ఆ హోప్ ఒకటే లేదు.
అవును
సో హోప్ ఉంటే చాలు, నీకేం లేకపోయినా పర్లేదు అనేది చెప్పడానికి.
అది అండర్ కరెంట్ మెటాఫర్ లాగా.
సెట్ చేసి ఆ ఆ చైన్ని దాన్ని ఒక సింబల్గా పెట్టి.
అది కూడా మంచి బ్రిలియంట్ స్క్రీన్ ప్లే టెక్నిక్ కదా అది.
సో అది అండ్ పవర్ని కూడా ఒక విలేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో హోప్ అంటే పవర్. అది ఎప్పుడైతే మీకు ఫ్లడ్స్లో ఈ పడిపోయినాయో wires, so power is gone, the hopeless village అని చెప్పడానికి.
రైట్
మళ్ళీ వాళ్ళు దాని గురించి డిస్కస్ చేస్తూ ఉంటే తక్కువ ఒక సన్ రైజ్ లాగా రావటం, అంటే సమ్ సార్ట్ ఆఫ్ లైట్ లాగా ప్రొజెక్ట్ చేయటం.
Hero రావటం,
అలాగే మీకు వన్ మోర్ డైలాగ్ కూడా ఉంటుంది. అంటే అస్తమించినప్పుడు, అంటే when the sun is set, there is tomorrow అనేది.
హోప్.
హోప్ అంటే సన్ రైజెస్, సన్ మళ్ళీ ఉదయించటం అనేది ఒక హోప్ ఫర్ ఎవ్రీ.
లైఫ్ లో కూడా అది applicable అనేసి.
అది రెప్లికాస్ ఆఫ్ హోప్ అన్నమాట. That was the central soul what we want communicate.